Hi hello welcome to Vasantha saree collection double two one nine. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి సిల్వర్ వర్క్ శారీస్ అండి. Silver cut work sarees, contrast blouse వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్కి కూడా కట్ వర్క్ వస్తుంది. ఇలాగా శారీ మొత్తానికి కట్ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుందండి శారీ మొత్తానికి ఇలాగా. కేవలం తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా WhatsApp number six three double zero double seven zero four double three. Silver cut work sarees అండి ఇవి. శారీ మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది, ఇలా స్టోన్ వర్క్ వస్తుంది, ఇలా కట్ వర్క్ వస్తుందండి. ఇది హ్యాండ్స్కి వస్తుంది, ఇదంతా బాడీకి వస్తుంది అన్నమాట. బాడీ మొత్తం బుటా వస్తుంది, సిల్వర్ బుటా. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది శారీ. శారీ మొత్తానికి ఇదిగోండి స్టోన్ వర్క్ వస్తుంది ఇలాగా, ఇలా కట్ వర్క్ వస్తుంది, ఇలా కట్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం వస్తుంది. శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇందులో సింగిల్ పీస్ మాత్రమే ఉన్నాయండి. శారీ చాలా వే వెయిట్లెస్ శారీస్, చాలా స్మూత్గా ఉంది. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మధురై పట్టు అండి. సిల్వర్ కట్ వర్క్ శారీస్ కేవలం తొమ్మిది వందల రూపాయలు మాత్రమేనండి. మధురై పట్టు శారీస్ కేవలం తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. ప్రతిదీ వాషబుల్ శారీస్ అండి. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్. సిక్స్ థర్టీ ఉంటుంది. మీకు ఏ చీర నచ్చితే ఆ చీరని వాట్స్ స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వైట్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది మెంతి కలరు.
శారీస్ చాలా పెద్దగా ఉంటాయండి, లావుగా ఉన్న వాళ్ళు కూడా సరిపోతాయి. ప్రతి చీరకి వైట్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. మధురై పట్టు శారీస్ కేవలం తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి పట్టు శారీస్ అండి. శారీ ఇలా ఉంటుంది. ఇది బార్డర్ అండి, పట్టు శారీ బార్డర్. బార్డర్ ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ పీస్ కూడా అదే వస్తుందండి. శారీ పళ్ళు ట్యాగ్స్ కూడా వచ్చాయి. శారీ పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కంప్యూటర్ వర్క్ వస్తుందండి. బ్లౌజ్కి కంప్యూటర్ వర్క్ వస్తుంది. ఇది హ్యాండ్స్కి వస్తుంది. బ్లౌజ్ పీస్ ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి. కేవలం ఆఫర్లో ఇస్తున్నాను పద్నాలుగు వందల రూపాయలు మాత్రమేనండి. కేవలం పద్నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఆల్ ఇండియా కొరియర్ కొరియర్ ఎక్కడికైనా ఉంటుంది. మీరు ఎన్ని శారీస్ ఆర్డర్ పెట్టుకుంటే అన్ని శారీకి matching fall free plus free shipping, ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.